రాగి పదార్థాలు మన తాతల కాలం నుండి వాడుకలో ఉన్నాయి. అలాగే ఈ రాగి పదార్థాలలో మనం వాటర్ని కానీ తాగినట్లయితే ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, కానీ మనం వాటిని పాటించం. అయితే ఇప్పటి కాలం వారు ఆ పద్ధతులను అనుసరించడం లేదు. క్రింది విషయాలు తెలిస్తే ఖచ్చితంగా అందరూ రాగి పాత్రలలో మాత్రమే వాడుతారు. రాత్రి నిద్రపోయే ముందు రాగి చెంబు నిండా నీటిని పోసి నిల్వ ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఆ రాగి చెంబులో ఉన్న నీటిని పరగడుపున తాగాలి. ఇప్పుడు రాగి చెంబును ఉపయోగించడం వల్ల కలిగే ఉపయోగాలు తెలుసుకుందాం. రాగి చెంబులో ఉంచిన వాటర్ని గనక తాగినట్లయితే అరగంటలోపు సుఖ విరేచనాలు జరుగుతాయి. అలాగే గ్యాస్ సమస్య అనేది నిర్మూలించబడుతుంది. కడుపు ఉబ్బరం, కడుపు మంట అనేది నివారించబడుతుంది. మలబద్ధకం, తేలుపు మొదలగు బాధలన్నీ ఈ అలవాటుతో పూర్తిగా నిర్మూలించబడతాయి. మలబద్ధకం సమస్త వ్యాధులకు మూల కారణము. ఈ పద్ధతి ద్వారా మలబద్ధకం నివారించుకుంటే 100 ఏళ్ల వరకు వ్యాధులు దరిచేరవు. అలాగే రాగి చెంబులో నిల్వ ఉంచిన నీటిలో 5 ఎండు ఖర్జూరాలను గనక నానబెట్టి పొద్దున్నే విత్తనాలు తీసివేసి పిసికి తిని ఆ నీటిని తాగితే కిడ్నీలు అనేటివి శుభ్రపడి బలంగా తయారవుతాయి. కిడ్నీ రోగులకు అనేది ఇది దివ్య ఔషధము, చాలా ఉపయోగకరంగా ఉంటుంది.